సంవత్సరాలు ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ, అక్కడ ఉండే స్థానిక నాయకుల చుట్టూ, స్థానిక ఎమ్మెల్యేల చుట్టూ, ఎంపీల చుట్టూ తిరిగితే కూడా ఒక పట్టా వచ్చే పరిస్థితి లేకపోయింది. ఈరోజు హౌసింగ్ సైడ్ అనేది ప్రతి నిరుపేద కుటుంబానికి ఒక కల. నాది కూడా ఒక ఇల్లు ఉండాలి, నాది కూడా ఇంత ఒక స్థలం ఉండాలి, ఎప్పటి వరకు నా జీవితం ఇలాగే బాడగలు కట్టుకుంటూ ఉండాలి అని చెప్పి వాళ్ళది ఒక కల. ఆ కళ ఇంత తొందరగా సాకారం అవుతుంది అని చెప్పి ఎవ్వరు కూడా వాళ్ళు కూడా అనుకోలేదు. మరి వాళ్ళు ఎక్కడ చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా పడలేదు. వాళ్ళ ఇంటికి వచ్చి వాలంటీర్లు రాసుకొని మళ్ళీ రేపు 25వ తేదీ నుంచి వాలంటీర్లు, ప్లానింగ్ సెక్రటరీలు, సచివాలయం సిబ్బంది వాళ్ళకు మా రుద్రవరం దగ్గర తీసుకుపోయి వాళ్ళ మీ ప్లాట్ ఇది అమ్మా, ఇక్కడ మీరు ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పి చూపించే విధంగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. గతంలో కూడా చూసినాం, మన Kurnool నగరంలోనే చూసినాం, దాదాపు 5,000 మందికి పట్టాలు ఇచ్చి ఈ రోజు వరకు స్థలం చూపించలేదు. కానీ ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇళ్ల పట్టాలు ఇంటికి తీసుకుపోయి ఇచ్చి మళ్ళీ వాళ్ళకు తీసుకుపోయి మనం ప్లాట్ చూపిస్తున్నాం అంటే అది జగనన్న మార్క్ గవర్నెన్స్. ఈరోజు దాదాపు 30 లక్షల మందికి అక్క చెల్లెమ్మలకు పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ పట్టాలు కూడా టైటిల్తో సహా రాసి ఇవ్వాలని చెప్పి మా జగనన్న కోరిక. కానీ దానికి కూడా chandrababu నాయుడు గారు ఆయనకు కావాల్సిన వాళ్ళందరూ అడ్డుకుంటున్నారు. ఒక పేదలకు ఆ ఇల్లు అయితే ఏదైతే ఉందో ఇల్లు కట్టుకున్న తర్వాత రేపటి రోజు వాళ్ళు ఎక్కడైనా లోన్ తీసుకోగలగాలి, బ్యాంక్ ఆ పత్రాలని యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో ఉండాలి, దాంతో వాళ్ళు ఇంకా ముందరకు వెళ్ళగలిగే ఇది ఉంటుంది కాబట్టి బాగుంటుంది, ఆ కుటుంబానికి మనము సహకరించినట్టు అవుతుంది, ఆ అసెట్ని వాళ్ళు లోన్ రూపంలో తీసుకోవచ్చు కదా అని చెప్పి మనం ఒక టైటిల్ ఇవ్వాలనుకుంటే కూడా ఈరోజు కడుపు మంటతో, బాధతో ఆ పేదలకు వచ్చే హక్కుని కూడా అడ్డుకు వస్తున్నారు. కానీ మాకు పూర్తి నమ్మకం ఉంది, ఏ కోర్టుల పైన ఖచ్చితంగా వాళ్ళు న్యాయం చేస్తారు. పేదల కళ ఇది, పేదలకు ఇంటి కళ అంటే చాలా చాలా వాళ్ళ వాళ్ళ జీవితంలోనే అన్నిటికన్నా పెద్ద కళ ఒక ఇల్లు ఉండాలని చెప్పేసి. మరి దానికి సహకారం చేసిన జగనన్నకు శిరస్సు వంచి మా Kurnool నియోజకవర్గం తరపు నుంచి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.